కాబట్టి మమ్మల్ని ఓటు వేయించుకొని నువ్వు గద్ద మీద కూర్చున్నావు మరి ఇవాళ మా ఓట్లతో నువ్వు అధికారంలో ఉన్నావు మరి మా ఇచ్చిన మాట ఎందుకు నువ్వు అవమానం చేస్తావు అనే ఉద్దేశంతోనే ఇవాళ తెలంగాణ బౌల జన బీవీ కార్మిక సంఘం బిఎన్టీ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న కామారెడ్డిలో వేలాది మంది బీవీ కార్మికులతో ఆందోళన చేస్తాము ఇవాళ ఈ రోజు రేపు నిజామాబాద్ లో వేల మంది తోటి అక్కడ కలెక్టర్ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తున్నాము ఇంకా సిరిసిల్ల సిద్దిపేట మేరకు అన్ని జిల్లాలల్లో చేసిన తర్వాత ప్రభుత్వం దిగురాకపోతే అవసరమైతే హైదరాబాదు అసెంబ్లీ వరకు పోయి అయినా మనకి ఇస్తామన్న మాట నాలుగు వేల పదహారు జీవన బుద్ధి ఇవ్వాలని మనం కొట్లాడుతున్నాము ఎందుకోసం అంటే అయ్యా రేవంత్ రెడ్డి గారు మీ దగ్గర మాకు రెండు వేల పదహారు రూపాయలు రాయవేలకు ఇవాళ రావడం లేదు వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి మనందరికీ కూడా ప్రతి ఒక్కరికి నాలుగు వేల పదిహేను రూపాయలు ఇవ్వాలా ఒకవేళ నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికి జీవో మీరు డబ్బులు లేకపోతే మేము ఏమడుతున్నాం యూనియన్ తరఫున అంటే రెండు వేల పదిలో మనము ముప్పై మూడు రోజులు సంబంధించాం రెండు వేల పదిలో ముప్పై మూడు రోజులు కూలి పెరగాలని సంబంధిస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే దానం నాగేందర్ అని ఆయన కార్మిక మంత్రిగా ఉండే ఆయన మనం పోరాటం చేస్తే నలభై ఒక్క జీవో ఇచ్చిండు ఆ నలభై ఒక్క జీవోలో ఏముండదంటే షేరు బీడికి వెయ్యి రూపాయ షేరు బీడికి ఐదు వందల రూపాయల కూలి ఇవ్వాలని ఉన్నది అంటే రెండు వేల పది అంటే ఇవాళ రెండు వేల ఇరవై ఐదు అంటే ఇవాళ పదిహేను ఏళ్ళ నాడు మన షేరు బీడికి ఐదు వందల కూలి అంటే ఇవాళ మన కూలి ఎంత ఉండాలా ఎనిమిది వందలు ఉండాలా ఒక హజారు బీడికి ఎనిమిది వందల రూపాయల కూలి ఇయ్యాల మరి ఎవరియాల ఈ కూలి మన లెక్కలు కష్టం చేసి దోచుకునేటువంటి పీడి సేట నుంచి ఇప్పియాల అంటే ప్రభుత్వం నుంచి కాదు ఓ అంగన్వాడి వాళ్ళు ఓ ఆర్టీసీ వాళ్ళు లేకుండా ఒక టీచర్ అడుగుతుందంటే ప్రభుత్వ ఖజానం మీద పాలం కానీ మనకు ఎనిమిది వందల కూలు ఎవరియాలా మన లెక్కలు కష్టం చేసి మనం దోచుకునేటువంటి బీడీ సేట్ల ద్వారా ఎనిమిది వందల కూలు ఇప్పిస్తే నీవిచ్చే రెండు వేల పదహారు రూపాయలు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు కానీ బోడి మాకు అవసరం లేదు పది కైకి చేస్తే ఎనిమిది వేల వస్తాయి ఇరవై కైకిలు వేస్తే పదహారు వేలు వస్తాయి మరి ఈ రెండు వేలు నాలుగు వేల పిచ్చ పడుకునే అవసరం లేదు ఎనిమిది వందల కూలి వేస్తావా లేకపోతే మాకు నాలుగు వేల పదహారు రూపాయల జీవాదిస్తావా ఎనిమిది వందల రూపాయల కూలి వేస్తావా మాకు నాలుగు వేల పదహారు రూపాయల జీవాదిస్తావా ఎందుకు అడుగుతున్నాం నువ్వు ఓట్ల అడినావు మాట్లాడినావు కాబట్టి ఇంకేం చెప్పాడు ఎనిమిది వాగ్దానాలు ఎనిమిది వాగ్దానాలు ఉచిత కరెంట్ అన్న మరి రైతులకు రుణమాఫీ అన్ను నిరుద్యోగులు వృద్ధిస్తాడు మరి రకరకాల వాగ్దానాలు చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చినాం మరి ఇవాళ ఏడాది రైతున్నది మన ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు ఈ నిర్మల్ జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా నా పీవి కార్మికులకు పెన్షన్ వస్తలేదని అసెంబ్లీలో మాట్లాడుతున్నా ఎప్పుడు మాట్లాడతలేదు ఏ ఎమ్మెల్యే మాట్లాడతలేడు ఏ మంత్రి మాట్లాడతలేరు ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడతలేరు అంటే ఇవాళ కార్మికులు అంటే ఇవాళ అందరు హీనంగా చూస్తున్నారు కాబట్టి మేము ఏమంటున్నాం నెల రెండు నెలల ఓట్లు రాబోతున్నాయి ఏ ఓట్లు వస్తున్నాయి సర్పంచి ఎంపీడీసీ ఎంపీడీసీ ఓట్లు వస్తున్నాయి ఒకవేళ మాకు ఈ నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వకపోతే రేపు వచ్చే ఎన్నికలల్లో కేసీఆర్ కు ఎట్లయితే బొండ పెట్టినామో రేవంత్ రెడ్డి కూడా అదే బొండ పెట్టడానికి సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మనందరికీ నాలుగు వేల పద రూపాయల వస్తుంది ఎందుకంటే ఓట్లప్పుడు మళ్ళీ దగ్గరకు వచ్చి ఇక మళ్ళా కలుపులో తల పెట్టేసి మన దండం పెట్టేసి ఇక నేను ఇది ఇస్తా అది ఇస్తా అని మన మా మా మాటలతో మన దగ్గరకు వస్తాడు కాబట్టి ఇక్కడ మనం అడగాల అయ్యా మరి నువ్వు ఎన్నికలల్లా మాకు ఇస్తానన్నా డబ్బులు ఏవైతే ఉన్నాయో మరి పేదలు పీడి కార్మికుల జీవాభివృద్ధితో పాటు డబుల్ బెడ్రూమ్ పేదలు ఎవరైతే ఉన్నారో మరి గుడిసెలు వేసుకొని మరి ప్రభుత్వ స్థలంలో మరి గుడిసెలు వేసుకునేటువంటి వాళ్లకు పట్టాలు లేవు ముఖ్యంగా ఆ బీడీ కార్మికులకు జీవోపత్తి లేవు ఎందుకంటే ఇవాళ బీడీ కంపెనీలు ఇరవై ఆరు రోజుల పని నడుస్తలేదు ఒక లేసో మరి లంగాలో ఒక ఇరవై ఇరవై ఆరు రోజుల పని నడుస్తున్నాయి ఇక్కడ శివాజీ రేపు ఉన్నారా ఒకసారి చెద్దు లేపండి ఇంత పెద్ద శివాజీ మీ కంపెనీ ఇవాళ తొమ్మిది వేలు నడుస్తున్నది అవునా కదా ంపలు రేపు సాగం కంపలు అని నడుస్తున్నదంతా ఐదు రోజులు మరి నెల ముప్పై రోజులలో ఐదు రోజులు నడిస్తే ఏం నీళ్ళు బతకాలా మళ్ళీ నీళ్ళు బతకాలన్నా మంచి నీళ్లు దాగి బతకాలన్నా ఏమి నీళ్ళు మనం బతకాలా కాబట్టి నువ్వు ఇస్తాన నాలుగు వేల పదహారు రూపాయల జీవాభివృద్ధి మాకిస్తే వేడి నీళ్లకు చలి తోడైనట్టు మనకు ఒక ఆసన కావడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ధరలేమో విపరీతంగా పెరుగుతుంది ఏ ధరైనా మరి అగ్గోలా మండుతున్నాయి కానీ వాళ్ళ మన కూలీ మాత్రం దాన్నే ఉన్నాయి పది గంటలు పన్నెండు గంటలు పనిచేస్తే రెండు వందలు కూలీ లేదు మరి ఆకు తక్కువ తంబాకు తక్కువ దారం తక్కువ కూలీ తక్కువ అంటే ఇవాళ ఆకు అనేది వెండి ఇచ్చి బంగారం తెమ్మంటున్నారు వెండి ఇచ్చి బంగారం తీసుకురమ్మంటున్నారు అంటే ఆకేమో దరిద్రమాకే ఇస్తున్నారు మరి పిల్లలు ఏమో మంచి పిల్లలు కావాలంటున్నారు ఎక్కడికి ఎక్కడికెళ్ళతాయి ఖరాబ్ ఇచ్చి మంచి ఆకు తెమ్మంటున్నారు మరి మంచి ఆకు అంటే ఇవాళ మనం అనేక ఫ్యాక్టరీలకి వెళ్తాం బట్టలు వేసే ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తాం నూట అయిపోతే కార్మికుడు వస్తారా యజమాని ఇస్తారా మీరు పోతారు నాట్లేతారు నాడున్న మేరకే నాట్లేస్తారు అవునా కదా నారైపోతే ఆ ఇంటి యజమాని ఇస్తారా మీరు నాలుగు తక్కువ వాళ్ళు నారు తీసుకొచ్చి ఇస్తారా యజమాని చేస్తారు మరి ఇక్కడ ఆకు తక్కువ వడ్డ తమ్మకు తక్కువ వడ్డ తారం తక్కువ వడ్డ మన రెక్కల కష్టం తోటి చేసే కష్టం నుండి కొనిపెడుతున్నాం పెడుతున్నాం అంటే ఈ ప్రపంచంలో ఏ దేశంలో కూడా కార్మికులు కష్టాల నుండి దోసుకునే కష్టం నుండి మరి తీసుకొచ్చే పెద్దది ఎక్కడా లేదు ఇన్ని కష్టాలు చేస్తే మన పరిశ్రమ మీద మరి లేనిపోయిన ఆంక్షలు పెట్టిరు ఏం పెట్టిరు రెండు వేల ఒకటిలో కట్టల మీద పురోపమ పెట్టారు ఈ కేసీఆర్ కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీడి కట్టల మీద పురోబొమ్మ పెట్టారు నలభై ఐదు రోజుల సేట్లు కార్యక్రమాలు పనిచేస్తే మేము ఎట్లా వస్తాయి రోడ్డు మీద వచ్చినాం అప్పుడు ఆ బీలి కట్టల మీద పురబొమ్మ పోయి చిన్నగా ఊపిరి ఊపిరి వదిలేస్తే మళ్ళీసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ మోడీ ప్రభుత్వం బీడి మీద క్యాన్సర్ బొమ్మ పెట్టింది అయినా ఇంకా బిడిలు తాగుతుందనే ఉద్దేశంతో బీడి కట్టల మీద కోర్టు చట్టం పెట్టింది కోట్ల చట్టం అంటే నలుగురు పీడి తాగితే మరి ఆరు నెలల శిక్ష అంటే కళ్ళు మీద విస్కి మీద గుడంబ మీద లేని ఆంక్షలు బీడిల మీద రావడం మూలంగా ఇవాళ ఇరవై రోజులు నడిచే కంపెనీ పది రోజులకు వచ్చింది పది రోజులు నడిచే కంపెనీ ఐదు రోజులకు వచ్చింది రేపు రేపు ఉన్న పడి ప్రమాదం ఉండేది అంటే ఇవాళ బిలి పరిశ్రమలో లక్షలాది మంది తెలంగాణలో పది లక్షలు దేశంలో అరవై లక్షలు అంటే దాదాపు ఒక మూడు కోట్ల మంది బిల్లు పరిశ్రమ పని పనిచేస్తున్నారు వాళ్ళకు పెద్ద ఉపాధి చూపించకుండా బిడి కట్టడం మీద లేనిపోయిన ఆంక్షలు జీఎస్టీ కట్టడం మూలంగా ఇవాళ పరిశ్రమ అంతా కూడా సంక్షోభంలో ఉన్నవి కాబట్టి మేము అడుగుతున్నాం ఏంటంటే బీరు లేని ఆంక్షలు ఈ బియ్యం మీద తొలగించాలా మరి జిఎస్టీ ఏంటంటే ఉన్నవి వంద రూపాయలు మీరు తయారు చేసిన మరి కిరాణ్ షాప్ లో మరి అమ్మితే ఇరవై రూపాయలు జీఎస్టీ పోతున్నాయి కాబట్టి ఇవాళ ఏసీపీ కంపెనీ ఏం చేస్తున్నాడు కుర్కూర ప్యాకెట్లు అమ్ముతున్నాడు ఎందుకంటే ఈ బిల్ల వ్యాపారం చేసే ఆ కురుకుల వ్యాపారం మనం వేసుకోవచ్చని అట్లా అంటే వాళ్ళు మళ్ళీ తిరిగి కార్మికుల మీద భారం పడుతున్నారు కాబట్టి ఇక్కడ మీరు అందరూ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే అమ్మాయినా అడగండి అన్నం పెట్టండి ఏ మనం కొట్లాడకుండా ఏ సమస్య కూడా పరిష్కారం కాదు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మనం మూడుసారిగా కలెక్టర్ ఆఫీస్ రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మా ఓపికకుండా నువ్వు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉన్నదో ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనమృతి ఇవ్వాలి మరి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు కట్అప్ డేట్ తొలగించి మరి బేషరత్తుగా ఈ జీవామృతి ఇవ్వకపోతే గత కాంగ్రెస్ గత టిఆర్ఎస్ కేసీఆర్ కు ఏ గత పట్టిందో మీ ప్రభుత్వానికి కూడా ఆ గది చక్కగా తప్పదని అని మరి ఎందుకంటే వాళ్ళ మీరు దరఖాస్తులు తెచ్చారు ఆ దరఖాస్తులో అన్ని కూడా ఇంకా ఒక మాట్లాడగానే దేసిన తర్వాత మనం